ADMS family నుంచి మరొక లీడర్ని మనం పరిచయం చేసుకుంటున్నాం, రామ్ సింగ్ హైదరాబాద్. వీరి జర్నీ ఎలా ఉంది ADMSలో ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు రామ్ సింగ్ అండి. నేను హైదరాబాద్లో ప్రగతి నగర్ అనేది కాలనీలో ఉంటాను. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇప్పుడు 2021 నుంచి స్టార్ట్ అయ్యి మన ఏదైతే ఉందో ADMS సంస్థ ఇప్పటికీ 1400 షోరూమ్కి 12 యూనిట్లకు ఇప్పటికే మంచి పేరు పొంది ఇప్పుడు 2021 నుంచి ఇప్పుడు దాకా దూసుకుపోతున్న ఏదైతే కంపెనీ ముందుకు వస్తుందో ADMS company అని చెప్పొచ్చు. మేము కూడా చాలా గ్రౌండ్ వర్క్లో తెలుసుకున్నాము, కనుక్కున్నాము, మాట్లాడాము, మార్కెట్లో తిరిగి చూస్తున్నాము. ఇవాళ ADMS అంటే చాలా మంచి కంపెనీ అని ముందుకు వస్తున్నారు. ఆ ADMSలో చేయడం వల్ల మనకు డబ్బుకు డబ్బు వస్తుంది, పెట్రోల్ సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్రభుత్వం మనం ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు మనకు ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఇప్పుడు ఏదైతే ఉందో సెంట్రల్ మినిస్టర్ నుంచి చీఫ్ మినిస్టర్ వరకు మనకు నితిన్ గడ్కరీ గారు కావచ్చు, మనకు ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, నిన్న వచ్చేసి రవాణా శాఖ మంత్రి గారు కూడా వచ్చి విజిట్ చేశారు. అలాగా ప్రభుత్వం మనం ఏదైతే చెప్తుందో ప్రజలు అదే ఫాలో కావాలండి. కానీ ఇక్కడ చేయాల్సింది ఒకటే, ప్రభుత్వం చెప్తుంది ఒక వన్ సెంట్, మనం మారితే మన ఇంట్లో మనం మారితే మనం ఒక ఏదైతే పరివారాన్ని కాపాడటానికి మనం ఒక భాగస్వాములు అవుతాము. మన పిల్లలకి రేపటి తరాలకి మనం పొల్యూషన్ లేని సమాజానికి మనం మారితే మనం ఇవ్వగలమండి. దీంట్లో ఇది క్లియర్. ఎందుకంటే ప్రతి ఇంట్లో ఈ ఆలోచన రావాలి, ప్రతి ఇంట్లో పెట్రోల్ నుంచి వెహికల్కి మారాలి. ప్రతి ఇంట్లో నెలకు 200 రూపాయలు ఖర్చు అయితే ఉంటుంది పెట్రోల్కి. ఆ ఖర్చుని తగ్గించుకొని 10 రూపాయలతోని మనం తిరగాలి. ఫోన్ అయితే ఎట్లా వాడుతున్నామో అట్లనే ఏదైతే ఉందో ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ని కూడా అలా వాడదాము. మరి పరివారాన్ని మనం కాపాడుకుందాము. ఈ పొల్యూషన్ కాలంలో నుంచి స్వచ్ఛగా మనం బతికే ఏదైతే ఉందో మన ముందు ఫ్యూచర్కి మంచి లైఫ్ని ఇద్దాము. ఇవాళ మనం పొల్యూషన్లో ఉన్నాము. ఇంకొకటి వచ్చి నెక్స్ట్ జనరేషన్లో అది చెప్తున్నారు, ప్లాస్టిక్ రైస్ తినే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి మన పిల్లల తరానికి ఇవ్వద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అనుకుంటున్నాము. అలాగనే అందరూ మారాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.